ఈరోజు మా పల్లెటూరు స్టైల్లో చట్నీ అయితే చేస్తున్నా. మా పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, హాస్టల్ దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి అమ్మ చట్నీ చేయి చట్నీ అని. కానీ మాకు అక్కడ రోలు లేదు, ఇట్లా రోలు ఉండాలా, రోట్లో చేసుకునేదే బాగుంటుంది. మిక్సీ పట్టుకుంటే చాలా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అని మేము ఆడ చేయకుండా ఉన్నా. ఇంకా పిల్లలు అయితే ఒకటే చేయని అడుగుతున్నందుకు ఈరోజు నేనైతే చట్నీ చేస్తున్నా చూడండి. టమాటాలు అయితే టమాటా పండ్లు ఒక ఐదు తీసుకున్నా, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇవి రెండు నూనెలో కాల్చిన చూడండి బుడ్డలు, ఉప్పు. కాల్చిన తర్వాత బుడ్డలు అయితే ఈ విధంగా పొట్టు తీసుకోవాలా. ఇట్టే వేసుకున్నా ఏం కాదు, కానీ పొట్టు తీసుకోవాలా కదా, అందుకోసం తీసుకుంటున్నా. ఫస్ట్ అయితే ఈ బుడ్డల్ని దంచుకోవాలా. ఇట్లా మెత్తగా దంచుకోవాలా. ఇప్పుడు ఒక ప్లేట్ లేకి తీసుకోవాలి ఇది. తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు, ఎల్లిపాయలు మెత్తగా అయిన తర్వాత కాల్చిన పచ్చిమిరపకాయలు వేయాల. ఉప్పు, ఇంకా ఈ సన్న ఉప్పు కన్నా లా ఉప్పు బాగుంటుంది. ఇట్లా కచ్చబచ్చగా దంచుకున్న తర్వాత కాల్చిన టమోటాలు వేసేసుకోవాలా.
ఈ విధంగా అన్ని టమాటాలు కూడా దంచుకోవాలా. ఈ విధంగా అయితే రోట్లు నూరుకోవాలా. మరి మెత్తగా కాకుండా మరి కచ్చులు కచ్చులు కాకుండా ఈ విధంగా అయితే చేసుకోవాలా. ఇందులో నేను బుడ్డల పొడి అయితే వేయలేదు ఇంకా, కానీ ఇట్లయినా టేస్ట్ బాగుంటుంది, ఇట్లా కూడా తినొచ్చు. ఏమంటే కొంచెం కారం ఉంటుంది. ఈ విధంగా నూరుకున్న తర్వాత ఈ బుడ్డల పొడిని వేసేసేయాల. బుడ్డల పొడి వేసిన తర్వాత ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా తిప్పినామంటే మొత్తం చట్నీ లేక కలిసిపోతుంది. ఇంకెప్పుడు తీసేసుకోవడమే. ఇట్లా రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం రిస్క్ అయినా పర్లే, టేస్ట్ ఉండాలంటే ఇట్లనే దంచుకోవాలా. చాలా ఓపికతో అయితే చేసుకుంటే తృప్తిగా తినొచ్చు చట్నీ. ఎప్పుడు మనము మామిడికాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ అట్లాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇట్లా చేసుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది. కానీ ఇది కూడా రోట్లో వేసుకొని చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారు చట్నీ కోసం. వేడి వేడి అన్నం లెక్కైతే చట్నీ బాగుంటుంది. ఒకసారి చేసుకొని చూడండి. ఇంకా ఇందులోకి తర్వాత వేసుకోవడం కూడా అవసరం లేదు, ఇట్లనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మా చిన్నోడు చూసి చెప్తాడు టేస్ట్ ఎట్లుంది అనేది. ఏ చట్నీ అయినా సరే రోట్లో వేసి చేసేది బాగుంటుంది. ఇప్పుడు అన్నీ మిక్సీల మీద చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అనిపిస్తలేదు, మెత్తగా అయిపోతుంది కెన్నగా. ఎట్టుంది అవి?
సూపర్ ఉంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది.
పిల్లలు అయితే తిన్నారు, ఇప్పుడు మేము తింటున్నాం. టేస్ట్ అయితే బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
Bye friends, thank you.